మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ Dil Raju క్రేజ్ ఉన్న సినిమాల హక్కులను కొనుగోలు చేస్తూ ఆ సినిమాల ద్వారా భారీ స్థాయిలో లాభాలను అందుకుంటున్నారని సమాచారం అందుతోంది. టిల్లు స్క్వేర్ సినిమా Dil Raju కు లాభాల పంట పండిస్తోంది. ఈ సినిమా హక్కులను కేవలం 7 కోట్ల రూపాయలకు Dil Raju కొనుగోలు చేయగా ఫుల్ రన్ లో ఈ సినిమా 20 కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తం కలెక్షన్లను సాధించయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఫ్యామిలీ స్టార్ ప్రమోషన్స్ లో భాగంగా Dil Raju తన భార్య, కొడుకుతో కలిసి పాల్గొన్నారు. తేజస్వినిని మీ భర్తను మీరు ప్రేమగా ఏమని పిలుస్తారు అని అడగగా జాను అని ఆమె సమాధానం ఇచ్చింది. Dil Raju కొడుకు మేకప్ కిట్ ను పట్టుకోవడంతో Dil Raju కొడుకు నిర్మాత కాడని హీరో అవుతాడని శ్రీముఖి కామెంట్లు చేశారు. మరోవైపు ఫ్యామిలీ స్టార్ సినిమాకు అదిరిపోయే రేంజ్ లో బిజినెస్ జరిగింది. Dil Raju బ్యానర్ లో 54వ సినిమాగా ఈ సినిమా విడుదలవుతోందని సమాచారం అందుతోంది. Dil Raju నిర్మాతగా సైతం మంచి లాభాలను అందుకుంటున్నారు. త్వరలో game changer cinema release date ను ప్రకటిస్తానని Dil Raju వెల్లడించారు. డేట్ ఇప్పటికే ఫిక్స్ అయిందని దర్శకుడు శంకర్ డేట్ ను ప్రకటిస్తారని Dil Raju పేర్కొన్నారు. గేమ్ చేంజర్ సినిమా ఎన్ని భాషల్లో విడుదలవుతుందనే ప్రశ్నలకు సంబంధించి కూడా సమాధానం దొరికేసింది. 5 భాషల్లో ఈ సినిమాను రిలీజ్ చేయనున్నామని Dil Raju వెల్లడించారు. Dil Raju ఎస్విసి బ్యానర్ నుంచి ఇకపై వరుసగా సినిమాలు రానున్నాయని తెలుస్తోంది. నిర్మాతగా Dil Raju రేంజ్ అంతకంతకు పెరుగుతోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.